Hi hello welcome to Maguva Channel. అద్భుతం! ఆకాశం నుంచి బెడ్రూంలోకి దూసుకువచ్చిన ఉల్క, ప్రాణాలతో బయటపడ్డ మహిళ. భూమిని ఒక ఉల్క ఢీకొట్టిన తరువాత డైనోసార్లు తుడిచిపెట్టుకుపోగా నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల యాభై నాలుగు మధ్యాహ్నం సమయంలో ఆ ఉల్క ఆన్ ఎలిజబెత్ హుడెన్స్ అనే మహిళపై పడింది. కానీ ఆమెకు ఎటువంటి హాని జరగలేదు. ఆ సమయంలో అమెరికాలోని సిలగా అనే చిన్న పట్టణంలో ఆన్ ఎలిజబెత్ హుడెన్స్ తన అద్దె ఇంట్లో సోఫాలో విశ్రాంతి తీసుకుంటుంది. ఆసక్తికరంగా నాలుగు కిలోల బరువున్న ఒక ఉల్క ఆకాశం నుండి కిందకు పడింది. మెరుపులా ఆమె ఉంటున్న ఇంటి పైకప్పును చీల్చుకుంటూ రేడియోను ఢీకొట్టి నేరుగా ఆమె తుంటిపై పడింది. షాకింగ్గా ఉంది కదా? కానీ ఆ సంఘటన తరువాత ఆన్ భూమిపై ఉల్క ఢీకొట్టిన ఏకైక వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఈ సంఘటన శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరిచింది. ఉల్కపాతం ఆన్ ఇంటి పైకప్పు నుండి ఢీకొట్టినప్పుడు ఆ శబ్దానికి ఆమె ఇరుగు పొరుగు వారు భయంతో వణికిపోయారు. ఉల్క ప్రభావంతో ఇంటి పైకప్పులో పెద్ద రంధ్రం ఏర్పడింది. ఈ వార్త దావనంలా వ్యాపించింది. నగరంలోని ప్రతి ఒక్కరూ ఆన్ ఇంటి ముందు గుమిగూడారు. కొందరు దీనిని ఒక అద్భుతం అని భావిస్తుండగా మరికొందరు ఇదేదో దెయ్యం రాకకు సంకేతంగా భావించారు. అయితే ఉల్క ఢీకొట్టినప్పటికీ ఆన్ ప్రాణాలతో బయటపడింది. ఆమె తుంటిపై ఉన్న మచ్చను ఫోటోల ద్వారా చూడవచ్చు. ఇంటర్నెట్లో ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఉల్క కారణంగా ఆన్కు ప్రపంచవ్యాప్తంగా అపారమైన ప్రజాదరణను తెచ్చిపెట్టింది. కానీ అసలు సమస్య ఆ తరువాతే మొదలయ్యింది. ఆ ఉల్క కోసం ఇంటి యాజమాని సహా స్థానిక పరిపాలన విభాగం మధ్య చట్టపరమైన పోరాటం జరిగింది. చివరకు సుదీర్ఘ పోరాటం తర్వాత ఆన్ ఆ ఉల్కను అలబామా మ్యూజియంకు విరాళంగా ఇచ్చింది. ఇది నేటికి హుడెన్స్ మెట్రో రైడ్ అనే పేరుతో అక్కడే ఉంది.